బాబు అరే ఇటు రారా, అరే. సర్టిఫికేట్ తీసుకున్న వాళ్ళు అందరూ ట్రాలీ. సర్టిఫికేట్ తీసుకున్న వాళ్ళు అందరూ. చేసిన మీ కార్యక్రమానికి చేసిన గౌరవ ఎమ్మెల్యే గారికి స్వాగతం, సుస్వాగతం, స్వాగతం, సుస్వాగతం. కంపెనీలు ఆఫర్ చేస్తున్నాయి. దాదాపు కంప్లీట్ అయిన పిల్లలు ఎవరు కూడా ఈ గత రెండు సంవత్సరాల నుండి ఒక్కరు కూడా కాల్ లేకుండా. మోపు శ్రవణ్,
ఇట్లా రాజు ఇట్లా
కనికరపు రఘునాథ్,
Sir.
ఇక్కడ సగర్ బాబు,
ఫస్ట్ ఫస్ట్ ఫస్ట్
రఘుంట రాజశేఖర్, అబ్దుల్
Okay sir, done.
చూడు, మీ
సహా,
Change చేసుకోవచ్చు మీరు.
కవిత, Kavitha come.
Okay sir.
ఇట్లా పో, ఇట్లా పో బిడ్డ.
Kanakarapu Siddhartha,
Okay sir.
Congrats.
Okay sir.
Pantiri Saritha, Vasant Bandram,
Okay okay
Nalvala Vijay,
okay okay.
Gajula Mandeep, Mothkur Mahesh, Adulapuram Sai Kumar, Armulla Nitin, Abhilash Abhilash Armulla.
ఈ బేసిక్ కోర్స్ ఏదైతే మీరు కంప్లీట్ చేసుకున్నారో దీన్ని ఉపయోగించుకొని రేపటి నాడు ఇంకా మన ఐటీఐ ఇప్పుడు కంప్లీట్ చేసుకొని ఇంకా అడ్వాన్స్డ్ కోర్సులు చేయాల్సిందిగా మీ అందరినీ కూడా నేను సూచన చేస్తూ, మరి జగిత్యాలనే కాదు, తెలంగాణ రాష్ట్రంలో కానీ భారతదేశంలో చాలా ఐటీఐలు నడుస్తూ ఉన్నాయి. కానీ గత కొన్ని ఏళ్ళుగా అనొచ్చు, ఒక దశాబ్దం పైన అనుకోవచ్చు, మోర్ దాన్ డికేడ్ నుంచి మొత్తం కూడా కొత్త కొత్త ఇన్నోవేషన్స్ రావడం, కొత్త కొత్త కంపెనీలు రావడం, కొత్త కొత్త మిషనరీస్ రావడం, మరి ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ అనుకున్న స్థాయిలో ఐటీఐలలో టీచింగ్ ప్యాటర్న్లో కావచ్చు, ట్రైనింగ్ దాంట్లో కావచ్చు, ఆ స్థాయిలో కొంత మార్పు ఉన్నా ఆ స్థాయిలో మార్పు రాలేదు. మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సామాన్య రైతు కుటుంబం నుంచి జన్మించి గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చి వ్యక్తి, వారు ఇదంతా కూడా ఆలోచన చేసి మరి ఇవాళ ప్రపంచంలో అత్యంత ఎక్కువ మంది యువతి యువకులు ఎక్కడున్నారంటే భారతదేశంలో. అలా ఎలాంటి సందేహం లేదు. ఇవాళ దాదాపు నూట ముప్పై ఐదు కోట్లలో అరవై ఐదు డెబ్బై కోట్ల మంది యువతి యువకులు ఉన్నారు. ఇంత పెద్ద ఎత్తున పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల మధ్యలో ఉన్న యువతి యువకులు ప్రపంచంలో ఎక్కడ కూడా లేరు. ఈ యువత అనేది భారతదేశానికి ఒక శక్తి. శక్తి అంటే కొట్లాడేందుకు ఒక మిలిటరీకే కాదు, ఏది చేయాలన్నా కానీ మీ మేధో సంపత్తి కావచ్చు, మీకుండే వివిధ రకాల నాలెడ్జ్ కావచ్చు, ఫిజికల్ స్ట్రెంగ్త్ కావచ్చు, అవన్నీ ఉపయోగించుకొని మీకు మీరు ఉపయోగపడుకుంటూ మీరు మీ కుటుంబాలకు, మీ దేశానికి ఉపయోగపడాల్సిన అవసరం ఉంది. ఇంత టెక్నాలజీలో ఇన్నోవేషన్ వస్తున్న సందర్భం కంప్లీట్గా మారిపోతా ఉంది. See, I'm a doctor. నే when I started my education as an ophthalmologist, M B B S వదిలేద్దాం, నేను మొదలుపెట్టినాడు ఒక తీరుండే, నేను కంప్లీట్ అయ్యే stage within three years three years course ophthalmic సర్జరీలో మార్పు వచ్చేసి, నేను ప్రాక్టీస్ పెట్టినాక ఐదేళ్ళకు ఒక తీరు, పదేళ్ళకు ఒక తీరు, రెగ్యులర్గా చేంజ్ చేస్తూనే ఉన్నది. ఎంత మార్పు వచ్చిందంటే నేను ఈ మధ్యకాలంలో ఒక అరవై లక్షలు పెట్టి కొత్త ఎక్విప్మెంట్ తీసుకురావాల్సి వచ్చింది. సి ఆ రకంగా అడ్వాన్స్డ్ పోతుంటేనే మనం తట్టుకోగలుగుతాం. ఇవాళకి సంజయ్ కుమార్ అనే వ్యక్తి పదకొండు పన్నెండేళ్ళకి రాజకీయాలు తిరుగుతున్నా కానీ ఇంకా నా ప్రొఫెషనల్ నేను తట్టుకోగలుగుతున్నాను. రీజన్ ఏంటంటే అలాంగ్ విత్ the advancement మనం కొంతవరకైనా అడ్వాన్స్ అయినాం కాబట్టి మేము చేయగలుగుతాం. నేను కావచ్చు, మా ఫ్రెండ్ కొలీగ్ డాక్టర్ కావచ్చు. మరి ఇవాళ మీరు కూడా ఏదైతే అడ్వాన్స్ టెక్నికల్ సెంటర్ టాటా వాళ్ళ కొలాబరేషన్తో మన జగిత్యాల ఏర్పాటు చేయబోతున్నాం. దాంట్లో గతంలో ఈ డ్రాఫ్ట్స్మెన్, ఎలక్ట్రీషియన్కి అదనంగా రోబోటిక్ కోర్సులు కావచ్చు, ఎలక్ట్రిక్ వెహికల్స్ వస్తున్నాయి, మొత్తం ఎలక్ట్రిక్ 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 అవుతుంది, ఎలక్ట్రిక్ వెహికల్స్ మెకానిజం కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా కొత్త కోర్సులు వచ్చాయి. బ్రహ్మాండంగా ఐదు కోట్లతోటి రాజారాం రోడ్ దగ్గరనే టిఆర్ నగర్ దగ్గర విశాలంగా ఉండాలి అని చెప్పి ఇక్కడ ఏర్పాటు చేసి, మన అంతకుముందు కూడా కొన్ని ఉండే ఇన్స్టిట్యూట్, వాటికి రోడే ఉండకపో, ఇక్కడ ఇది ఉన్నా కానీ దీనికేమో అరకొర వసతులు, దానికి మంచి ఎనిమిది వందల యాభై మీటర్ల రోడ్డు, ఎనిమిది వందల యాభై మీటర్ల అబ్బో అనుకోవద్దు, నేను సర్ నేను సర్కార్ బల్లే చదివిన, అది కిలోమీటర్న్నర ఉంటుండే స్కూల్, సైకిల్ మీద పోతుండే. వాళ్ళకంటే పెద్దవాడిని, చదువుకున్నవాడిని కాబట్టి ఓ ఫోటో దిగి బోర్డు రోజు దిగవచ్చు. కానీ రెండు మూడు సూచనలు మేము టీచర్స్ కూడా చెప్పేటి వచ్చిన సందర్భంలో మీకు చెప్పేది ఏంటంటే, ఖచ్చితంగా కూడా మనం కొంత మన క్యారెక్టర్ కావచ్చు, మన కల్చర్ కావచ్చు, మన సంస్కృతి, మన సాంప్రదాయాలు, మన అలవాట్లను, మన గొప్ప భారతీయ సంస్కృతి, అలాంటి దాన్ని మనం కాపాడుకుంటూ అలాంటి పాటించినప్పుడు తప్పకుండా మీరు ముందు ఇంకా ఉన్నతంగా ఎదుగుతారు. నేను ఇవాళ చెప్తా ఉన్నా, ఏ వృత్తి అయినా కానీ if you are good you will excel in. ఇప్పుడు నేను చూసినాను కొంతమంది నా దగ్గర ప్లంబర్ పనిచేసిన వాళ్ళు ఉన్నారు, మంచి ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఉన్నారు, మంచి ఇల్లు కట్టు మెకానిక్లు ఉన్నారు, సైకిల్ మోటార్ మెకానిక్లు, కార్ మెకానిక్లు, మంచి ఆర్థికంగా పొద్దుకితే వెయ్యి, రెండు వేలు, మూడు వేలు సంపాదించుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఏదైతే మీరు ఇవాళ నేర్చుకుంటున్నారో దాంట్లో ప్రావీణ్యత పొందాలి. Certificate is not the final at all. నేను ఎంఎస్ చేసిన తర్వాత, ఎంఎస్ మాస్టర్ ఇన్ సర్జరీ చేసిన తర్వాత ఉయ్యూరు అనే విలేజ్ విజయవాడ దగ్గర మిషనరీ హాస్పిటల్లో నేను కొంచెం చెప్పుకుంటే కాదు, ఈ కోర్స్ పూర్తి చేసుకుని సర్టిఫికేట్స్ తీసుకోబోతున్న విద్యార్థిని విద్యార్థులకు మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన ప్రిన్సిపల్ గారికి, ట్రైనర్ గారికి, లక్ష్మణ్ సార్కు, అదేవిధంగా ఇప్పుడే వచ్చిన మా రాజు గారు is engineers, civil engineer, Sudhakar గారు వైష్ణవి డిగ్రీ కళాశాల నడిపే లెక్చరర్, మా లైబ్రరీ వారిద్దరు కూడా స్వాగతం తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.